రేపు బుధవారం రోజున మిరియాలతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోతుందండి. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. బుధవారం రోజున ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటం, కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటం, ఇవన్నీ కూడా జరగటానికి మిరియాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం అనేది ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అంటే ఆ ఘాటుని అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారని మనకు కొన్ని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. మిరియాలంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మిరియాలతో మనం ఏది చేసినా కానీ మనకు ఫలితం ఉంటుంది. ఎలా అంటే కనుక మిరియాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మిరియాల వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. పరిహారం తప్పకుండా మనకు సిద్ధిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే మిరియాలతో కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మిరియాలు పరిహార పరంగా కూడా మిరియాలు అంతే మేలు చేస్తాయండి. కాబట్టి మిరియాలతో ఈ విధంగా చేయండి. పరిహారానికి మిరియాలు పెద్దగా అవసరం ఉండదనమాట. ఒక 5 కానీ లేదంటే కనుక 7 కానీ మిరియాలతో పరిహారం చేయాలి. నార్మల్గా ఏదైనా సరే కష్టం ఉందనుకోండి, ఆ కష్టం తొలగించుకోవడానికి బుధవారం మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపంలో ఒక్క మిరియాన్ని వేసి పెట్టినా సరేనండి, ఆ దీపం భగవంతుడు తీసుకుని మన కష్టాన్ని తీరుస్తాడని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీకు ఏదైనా సరే కష్టం వస్తుంది, పదే పదే కష్టం వచ్చి పడుతుంది, ఆ కష్టం వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు భగవంతుడు ఇస్తున్నాడు అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇలా మిరియాన్ని వేసేసి మీరేంటంటే కనుక దీపారాధన చేయండి. ఒకటే మిరియాన్ని వేయాలి. వేసిన తర్వాత దీపం వెలిగించుకుని ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ మిరియాన్ని తీసేసి ఏంటంటే ఎక్కడైనా సరేనండి దూరంగా పడేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ కష్టం అనేది తొందరగా తొలగిపోతుందని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. ఇలా మిరియాలతో ఏంటంటే చాలా మంది కూడా దీపారాధన చేస్తారండి. మీరు కూడా చేయటం వల్ల మీకైతే మంచి ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి. రెండో బుధవారం ఆటోమేటిక్గా చేసేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే అనుకోకుండా అండి మనకేంటంటే కొన్ని సమస్యలు మనం భరించలేకపోతూ ఉంటామన్నమాట. కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏదైనా సరే వచ్చి పడ్డప్పుడు అబ్బాయి ఏంటి మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా అసలు సమస్యలు ఎన్ని వస్తున్నాయి, అసలు ఎందుకు ఇన్ని సమస్యలు క్రియేట్ అవుతున్నాయి అన్నట్టుగా కొన్నిసార్లు మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే అంటే ఈ పరిహారం చేయండి. ఎవరికి చెప్పకండి పరిహారం చేసేటప్పుడు కానీ ఇలా చేసుకుంటాం కానీ ఎవరికి చెప్పకుండా 5 మిరియాలు తీసుకోండి. తీసేసుకుని ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకోండి. ఇప్పుడు సమస్య అంటే కొంతమందికి ఏముంటుందండి, అంటే పర్సనల్గా ఉంటూ ఉంటుంది లైఫ్లో, అలానే కాకుండా డబ్బుకు సంబంధించి ఉంటూ ఉంటుంది, ఇంటి పరంగా కూడా ఉంటూ ఉంటుంది కదా. అలా మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య ఒక్క సమస్యని మీరు తీసుకోండి. ఏ పెద్ద సమస్య ఉంటే ఆ పెద్ద సమస్యని తీసుకొని 5 మిరియాలు తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక ఆ మిరియాలను కాల్చండి. కాల్చిన తర్వాత మిరియాల బూడిదని వస్తుంది కదండి, ఆ బూడిదని తీసుకోండి. కొంచెం ఏంటంటే కనుక ఒక గ్లాస్లో నీళ్ళని ఈ విధంగా ఇక్కడ చూయించే విధంగా అండి, కొంచెం కర్పూరం పొడి, అంటే చేతితో కర్పూరాన్ని మెదిపితే పొడిలాగా వస్తుంది కదా, ఆ పొడి కొంచెం అంత తీసుకోండి. 2 కర్పూర బిళ్ళల పొడి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మీరేంటంటే కనుక 5 మిరియాలను కాలుస్తారు కదా, ఆ మిరియాల పొడి ఇదంతా కూడా కాల్చింది అంతా కూడా కర్పూరం పొడి, మిరియాల పొడి ఇదంతా కూడా మనం ఏంటంటే కనుక డైరెక్ట్గా గ్లాస్లో పోయాలండి. పోసేసిన తర్వాత చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఆ నీటిని బజాట్లో పోయాలన్నమాట. మిరియాలను పోస్తే మనకు పెద్దగా ఫలితాలు ఉండవు, కానీ మన సమస్య చెప్పుకొని మిరియాలను కాల్చి అవి నీటిలో కలిపి ఆ నీటిని బజాట్లో పోయటం వల్ల ఏంటంటే కనుక ఖచ్చితంగా మన సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. అలానే కాకుండా మన సమస్య అనేది తీరిపోతుంది, మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా వరకు కూడా మనకు భరించలేని కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఎవరికి చెప్పము, కన్నీళ్లతో మన యొక్క జీవితం అనేది నిండిపోయి ఉంటుంది కదండి. అలాంటి వాళ్లకు ఉపయోగపడే పరిహారం అనమాట. వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ కావాలని కోరుకునే వారికి మాత్రం ది బెస్ట్గా పనిచేసే పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఇలా ఈ విధంగా చేసుకోండి. దీనికంటూ సమయం అంటూ ఏమీ లేదు, ఆహార నియమాలు లేవు కాబట్టి ఎప్పుడైనా సరే చెయ్యొచ్చు, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈజీగా అండి. 5 మిరియాలు తీసుకుంటామా, కాలుస్తామా, ఆ బూడిదని మనం గ్లాసు నీటిలో పోస్తామా, ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడిని వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ నీటిని బజాట్లో పోస్తున్నాము. ఎందుకంటే మన సమస్య కావచ్చు, మనం భరించలేక పడే కష్టం నష్టం కావచ్చు, ఇవన్నీ కూడా బయట నుంచే వస్తాయి. అంటే కొన్ని మనం క్రియేట్ చేసుకుంటాం, కానీ ఎక్కువ శాతం ఏంటంటే కనుక బయట నుంచే వస్తాయి. అలా వచ్చినప్పుడు అవి శాశ్వతంగా మన దగ్గరే ఉంటాయి కదా, వాటిని మనం తొలగించుకోవటానికి ఇలా మనం బజాట్లో పోసిన నీళ్లు ఏంటంటే కనుక ఉపయోగపడతాయి. అంటే మళ్ళీ మీరు చేతిలో పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మీలో ఉండే కొన్ని అంటే చెడు శక్తులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి అనమాట. అద్భుతాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు, చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా మీరు పాటించండి. అలానే కాకుండా చేసుకోండి, మీ సమస్యకు తగ్గట్టుగా పరిష్కారం అనేది చూపించుకోండి. అలానే మిరియాలతో మీరు ఏది చేసుకున్నా కానీ, ఇలా ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందండి, ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి మిరియాలతో ఈ విధంగా పరిహారం చేయండి. అలానే కాకుండా మీకు ఎక్కువగా చెడు కలలు వస్తున్నాయి అనుకోండి, చెడు కలల నుంచి కూడా మీరు బయటపడటానికి, చెడు కలల నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. చెడు కలలు అనేవి మన దగ్గరికి రాకుండా, చెడు కలల నుంచి మనకు విముక్తి కలగకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. బుధవారం ఏంటంటే కనుకనండి, కొంచెం మనం ఒక రకంగా చెప్పాలంటే బుధవారం రోజున మనం కొన్ని పరిహారాలు చేయటం వల్ల వాటికి ఏంటంటే కనుక ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఆ పరిష్కారాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక బుధవారం పూట ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. చెడు కలల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, కలలు వచ్చినప్పుడు చాలా భయపడిపోతూ ఉంటాం, కలల్లో మనకి ఏదేదో కనిపిస్తూ ఉంటుంది, ఏదేదో అంటే కల వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే రాత్రి పడిన కలలు ఉదయానికి అంటే నిజమైపోతూ ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ కలల వల్ల కొంత ఏంటంటే కనుక మానవ జీవితంపై ఎఫెక్ట్ అనేది పడుతుంది కదా. అలా పడకుండా కళల్లో ఏది చెడు అనేది రాకుండా, ఇబ్బంది అనేది కలగకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీనికి కూడా మీరు ఏంటంటే కనుక 5 5 మిరియాలు తీసుకోండి. తీసేసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ కళలకు ఇంకా పులి స్టాప్ పడిపోతుందన్నమాట. కళలు అనేవి ఇంకా రావండి, కళలు అనేవి ఆగిపోతాయన్నమాట. కళల ద్వారా వచ్చే చెడు కూడా మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఉపయోగపడే పని అని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటేనండి మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, వీటి వల్ల ఏంటంటే చాలా అద్భుతం జరుగుతుందండి. చాలా మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. నలుపు రంగులో ఉండే ఈ మిరియాలు అంటే కొంచెం బ్రౌనిష్గా ఇలా ఉంటూ ఉంటాయి, కానీ నల్లగానే ఉంటాయి కదా మిరియాలు. ఇలా ఈ మిరియాల వల్ల ఏమవుతుందంటే కనుక నలుపు మన దగ్గర ఉన్నప్పుడు మన దగ్గరికి చెడు అనేది అధికంగా రాదు. చెడు అనేది వచ్చినా కానీ మనకేంటంటే పెద్దగా ఎఫెక్ట్ అనేది జరగదనమాట. కళలు అనేవి ఏంటంటే కనుక సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి వస్తాయి. కొంతమందికి ఏంటంటే కళలు వస్తే చెడు జరుగుతుంది, కొంతమంది కళలు వస్తే మంచి జరుగుతుంది. అంటే కొన్ని కళల పరంగా ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి, కొన్ని కళల పరంగా చెడు ఫలితాలు ఉంటాయి. మనం చెడుగా ఆలోచిస్తే చెడు కళలు వస్తాయి, మంచిగా ఆలోచిస్తే మంచి కళలు వస్తాయి. కొంతమంది ఇలా నమ్ముతూ ఉంటారు. సైన్స్ పరంగా ఏంటంటే కనుక కళలు అనేవి మనము అంటే చిన్న మెదడు అనేది మనం పడుకున్న తర్వాత మన బాడీ పార్ట్స్ అనేవి అన్నీ అండి మనకేంటంటే కనుక యాక్టివ్ అవుతాయి, అవి పనిచేస్తూ ఉంటాయి. అలా చేసినప్పుడు చిన్న మెదడు ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనం ఏదేది చేస్తామో, ఏమేమి చూస్తామో అవన్నీ కూడా ఏంటంటే రిపీట్ చేస్తూ ఉంటుందన్నమాట. అదే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకు కలలాగా వస్తుంది. దాన్ని మనం ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాం. కానీ మనం చూడనిది, మనం ఆలోచించనిది కల వచ్చిందనుకోండి, అది నిజమైన కల అనమాట. ఒకవేళ మీకేంటంటే కనుక ఏదో అంటే కింద పడ్డట్టు, దెబ్బలు తాకినట్టు వచ్చినట్టయితే అదేంటంటే మీరు పడలేదు, మీరు అనుకోలేదు కదండి, అది నిజమైన కల అనమాట. ఇలా మీరేంటంటే కళల పరంగా కూడా మీరు అంచనా వేసుకోవచ్చు. కాబట్టి చెడు కలలు రాకూడదు. అలానే కాకుండా కొంతమంది పడుకుంటే మీద వచ్చి కూర్చున్నట్టు, ఏదో అంటే ఇలా గొంతు పట్టుకున్నట్టు, ఏదో రక్తం చూసినట్టు, ఇలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరినో కొట్టినట్టు చూసినట్టు, ఇలాంటివి చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు 5 మిరియాలు రాత్రి పడుకునేటప్పుడు తీసుకోండి. ఒక తెల్లని పేపర్లో పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి సంకల్పం చెప్పుకోండి. చిన్న పొట్లం కట్టండి. కట్టిన తర్వాత దిండు కింద పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ మిరియాలను తీసుకొని మీరు ఇంటి బయటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత వాటిని ఏం కాల్చకండి, తీసుకెళ్లి దూరంగా ఎక్కడైనా సరే పడేయండి, అయిపోతుందన్నమాట. ఇంట్లో మాత్రం పెట్టుకోకండి. రాత్రంతా కూడా మన దగ్గర మనం పెట్టుకుంటాం కాబట్టి అదంతా కూడా చెడుని తీసేసుకుంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ముఖ్యంగా మనం చెప్పాలంటే కనుక చెడుని లాకేసుకొని ఉంటాయి కాబట్టి ఆ మిరియాలు అంటే చాలా వరకు కూడా చెడుకు కిందికి భావించబడతాయి అనమాట. వాటిని తీసుకెళ్లి పడేస్తున్నాం కాబట్టి మన కలలకు పులి స్టాప్ అనేది పడిపోతుందన్నమాట. అందుకే మీరేంటంటే ఈ విధంగా కలలు రాకుండా కలల నుంచి మీకు విముక్తి కలగాలి. కలలు అనేవి అసలు కూడా మా జీవితంలో అంటే రాకూడదు, మాకు అసలు కలలే అంటే పడకూడదు అనుకునేవారు ఈ పరిహారం ఒకసారి చేయండి. రెండోసారి ఏంటంటే ఆటోమేటిక్గా మీరు చేస్తూ ఉంటారండి. రెండోసారి ఏంటంటే కనుక మీకు అర్థమైపోతుందని చెప్పొచ్చు. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలకు ఏంటంటే అతీత శక్తి ఉంటుంది. తంత్రశాస్త్రంలో మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మిరియాలతో చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పక సిద్ధిస్తాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మిరియాలతో ఏది చేసినా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే ఎక్కువ కష్టాలు వచ్చినప్పుడు వాటికి పరిష్కారం చూయించుకోవటానికి మిరియాలను కాల్చాలండి. ఇంకా తర్వాత రెండో పరిహారం ఏంటంటే కనుక కలలు రాకుండా దిండు కింద పెట్టి పడుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ రెండు పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మనకు ఫలితం ఉంటుంది, రాదని కాదు, కొంచెం సమయం పట్టొచ్చు. కానీ పరిహారం సిద్ధింపబడటం, ఫలితం అనేది రావటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు చక్కగా యోగాలు సిద్ధింపబడేలాగా చేసుకోండి. సమస్యలకు ఏంటంటే కనుక పరిష్కారాన్ని మీకు మీరే చూయించుకోండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు అనేది మేలు చేకూరుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి. మనం కోరుకున్న వ్యక్తులు కావచ్చు, మన భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, మన మాట వినాలి, మనం ఒక రిలేషన్స్లో ఉన్నాం, వాళ్ళు కూడా మన మాట వినాలని మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొంతమంది ఉంటూ ఉంటారండి. ఇప్పుడు మన భర్తనే ఏంటంటే కనుక సరిగ్గా పట్టించుకోకపోవటం, మనతో మాట్లాడకపోవటం, ప్రతిసారి విభేదాలు రావటం, వచ్చినప్పుడంతా కూడా ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోవటం, అలానే ఏంటంటే మనకు చాలా బాధ కలగటం, ఏం చెయ్యాలో అర్థం కాకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా అండి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరేనండి మీ మాట వినేలాగా, మీకు అనుకూలంగా మారేలాగా, మీ చుట్టూదా తిరిగేలాగా, మీ భర్త కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒక అబ్బాయిని మనము అంటే ఇష్టపడుతూ ఉంటాం, ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటాం, భర్తనే మన మాట వినాలని మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకు పెద్దగా ఫలితాలు ఉండవు కదా. భార్యాభర్తలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటే పిల్లలు అందరూ కూడా బాగుంటారు. కొంతమంది భర్తల్ని భార్యల్ని మనం చూస్తూ ఉంటామండి, నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అండర్స్టాండింగ్ అనేది ఉండదు. అలానే కాకుండా ఒక్క మాట పడకుండా ఏంటంటే జీవితాలన్నీ కూడా ఏంటంటే తారుమారు చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇది ఒక్కసారికే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కానీ 1కి 2 సార్లు చేయండి. ముఖ్యంగా బుధవారం పూట 5:30 దాటిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్లకు 100% ఫలితం రావటం అనేది వారి కళ్ళతో వారు చూసి ఆశ్చర్యపోతారు అని చెప్పడం జరుగుతుంది తంత్రశాస్త్రంలో. తంత్రశాస్త్రంలో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీరు కూడా మీ భర్త కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, మీ మాట వినాలి, మీ చుట్టూదా తిరగాలి, మిమ్మల్ని చక్కగా చూసుకోవాలి, ప్రేమగా మీ దగ్గరికి తీసుకోవాలి అని మీరు భావించుకునే వారి పరిహారం చేయండి. ఇలా మీరు 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి, లేదంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు ఏదైతే ఉంటుందో అది చెప్పండి. ఇలా చెప్పేసిన తర్వాత వాటిని ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితంలో వేయండి. ఆ కాగితం పైన ఏంటంటే వారి పేరు కూడా రాయండి. అలా రాసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక కాల్చండి. ఆ మిరియాలు అలానే కాకుండా ఆ పేపర్ అంతా కూడా బూడిదైపోవాలి, కాలిపోవాలి. అలా కాలిపోయిన తర్వాత ఆ బూడిదనంతా కూడా సింకులో పోసేసి నీళ్లను పోయండి. ఇలా పోసేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, మా భర్త బాగుండాలి, మా భర్త చెడుదారుల్లో వెళ్ళకూడదు, మా భర్త మా మాట ఖచ్చితంగా వినాలి, మాకు ఇబ్బంది అనేది ఉండకూడదు అనేసి ఈ విధంగా సంకల్పం చెప్పుకొని మీరేంటంటే కనుకనండి పరిహారం ఆచరిస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూస్తారు. అలానే కాకుండా ఆశ్చర్యపోతారు. ఇది 1కి 2 సార్లు చేయండి. ఒకసారి చేయటం వల్లనే మీకేంటంటే తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. అలానే కాకుండా మీరే ఏంటంటే కొంచెం చెప్పాలంటే ఒక రకంగా ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఆశ్చర్యానికి ఏంటంటే కనుక ఖచ్చితంగా గురవుతారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ భర్తలో మీరు మార్పుని చూసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే మీ భర్తలో కొన్ని మార్పులను చేర్పులను మీరే చూసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది మీరు ఎంత నమ్మి చేసుకుంటారో అన్ని లాభాలు ఉంటాయి, అంత మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, అలానే కాకుండా రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు ఎవరైనా కావచ్చు అండి. వీళ్ళే అని మనం చెప్పలేం, వాళ్ళే అని మనం చెప్పలేం. కానీ తప్పకుండా అయితే పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది అనమాట. కాల్చే పరిహారాలు కావచ్చు, అలానే కాకుండా ఇలా మిరియాల పరిహారం కావచ్చు, తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మంచి ఫలితంతో పాటు జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. చిన్న చిన్న పరిహారాలండి, వీటి ద్వారా మనకు ఫలితాలు ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే ఎప్పుడంటే కనుక మనం నమ్మకాలతో ఒకటికి రెండు సార్లు ప్రయత్నించినప్పుడే ఫలితాలు ఉంటాయి. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం తంత్రానికి, మంత్రానికి, యంత్రానికి సంబంధించిన పరిహారాలు ఇవి 100కు 100% ఫలితాలు ఇచ్చే పరిహారాలు. కాబట్టి నమ్మకంతో చేయండి. అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరకు వచ్చేలాగా, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడేలాగా చేసుకోండి. ఇక మీకు తిరగనేది అసలు ఉండనే ఉండదు. బాగా ఉపయోగపడుతుంది పరిహారం.